హాయ్ అండి, అందరికి నమస్తే. నేను మీ Harisha. Welcome to my channel Hanshu Nishka's talks. ఈరోజు వీడియోలో రోడ్ సైడ్ టిఫిన్ బండి దగ్గర చేసే బొబ్బరి పప్పుతో గారెలు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. వీటిని అలసంద వడలు కూడా అంటారు. అలసందలు అంటే బొబ్బర్ల కన్నా కొంచెం లావుగా ఉంటాయి అంతే. వీటిని మార్నింగ్ టిఫిన్కైనా లేదా ఈవినింగ్ టీ టైం స్నాక్గా అయినా చేసుకోవచ్చు. వీడియోలోకి వెళ్ళే ముందైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. Okay, let's get into the video. ముందుగా పప్పునైతే నానబెట్టుకోవాలి. ఒకవేళ మార్నింగ్ చేస్తే ముందు రోజు నైట్ నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న పప్పునైతే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసేసుకోవాలి. పప్పు మొత్తం వేయకుండా ఒక గుప్పెడు పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కకి ఎందుకు పెట్టుకోవాలి అనేది తర్వాత చెప్తాను. ఇలా పప్పు మొత్తం మిక్సీ జార్లో వేసిన తర్వాత అందులో నాలుగైదు పచ్చిమిర్చి వేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వీటిని మొత్తం మిక్సీ పట్టేసుకోవాలి. మొత్తం పేస్ట్లా కాకుండా కొంచెం బరక బరకగా పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న దానిని ఒక బౌల్లో వేసుకొని మనం ముందుగా తీసి పక్కన పెట్టుకున్నాం కదా పప్పుని, అదైతే ఇందులో వేసుకోవాలి. ఎందుకంటే మనం గారెలు ఫ్రై చేసినప్పుడు అక్కడక్కడ పప్పు అనేది పంటికి క్రిస్పీగా క్రంచిగా తగిలితే బాగుంటుంది టేస్ట్. తర్వాత అందులో కొంచెం కారం, కారం మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. ఇందాక మనం మిర్చి వేసుకున్నాం కదా, అందుకే కొంచెం సాల్ట్, సాల్ట్ కూడా కొంచెం తగ్గిందనిపించి వేసాను. అలాగే స్మాల్ సైజు ఉన్న ఒక ఉల్లిపాయని ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత గుప్పెడు మెంతాకు, గుప్పెడు కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఆ పప్పుకి ఇవన్నీ బాగా కలిసేట్లు బాగా కలుపుకోవాలి. చూసారుగా, మనం ఇలా చేస్తే వడలాగా రావాలి పప్పు. ఇదే కన్సిస్టెన్సీలో పప్పుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకున్న తర్వాత గ్యాస్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని, కడాయి హీట్ అయిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ పోసుకోవాలి.
ఆయిల్ హీట్ అయిందో లేదో అనేది కొంచెం పిండి ముద్దను వేసుకొని ఇలా చూసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయింది, దీన్ని తీసేసుకొని ఇలా కొంచెం పిండి ముద్దను తీసుకొని చేతికి వాటర్ అప్లై చేసుకొని ఇలా వడలాగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకున్న దానిని ఇలా సైడ్ నుంచి ఆయిల్లో వేసుకోవాలి. ఇలాగే అన్నీ కూడా ఇలా వడలాగా చేసుకొని వేసుకోవాలి. మీకు ఇలా రెండు చేతులతో చేయడం కష్టం అనిపిస్తే ఇలా నాలుగు వేళ్ళ మధ్య పప్పు ముద్దను వేసుకొని బొటన వేలుతో ఇలా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకుంటే వడ రెడీ అయిపోతుంది. దీనిని వేసిన వెంటనే తిప్పకూడదు, కొంతసేపు ఆగి తిప్పాలి. ఇలా వడలు మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. అదే ఆయిల్లో ఇంకో వాయి వేసి చూపిస్తున్నా. చూసారుగా నేను ఎలా చేస్తున్నానో అలా చేసేయండి, చాలా ఈజీగా అయిపోతుంది. రెండు హ్యాండ్స్ యూజ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ గారెలు మంచి కలర్ వచ్చిన తర్వాతనే ఆయిల్ నుంచి తీసేసుకోవాలి, లేకపోతే లోపల పచ్చి పచ్చిగా ఉండి టేస్ట్ అంత బాగుండదు. చూసారుగా ఎలా ఫ్రై అయ్యాయో, ఈ టైంలో తీసేసుకోవాలి. మీకు కనుక ఈ గారెలు నచ్చితే ట్రై చేయండి. మీరు కూడా ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. Thanks for watching.